హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మనం నల్లేరు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి, రెండు రెబ్బలు చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఐదారు ఎండుమిరపకాయలు, రెండు స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పచ్చనిపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పు, రెండు రెబ్బల కరివేపాకు, రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు, కొబ్బరి ముక్క కొంచెం. మీకు ఇష్టమైతే చిన్నులపాయలు యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. చూసారా ఫ్రెండ్స్, అన్నీ ఈ విధంగా మనం రెడీ చేసుకొని నల్లేరు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. మనం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ని వాడాను, మీరు మీకు ఇష్టమైన ఆయిల్ని వాడచ్చు. ఆయిల్ వేడైన తర్వాత పచ్చనిపప్పు, సాయమినపప్పు వేసి దోరగా సన్నని మంట మీద వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా సన్నని మంట మీద వేయించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు రెండు స్పూన్లు అవి కూడా యాడ్ చేసుకొని చూసారా, ఈ విధంగా మనం ఫ్రై చేసుకుందాం. దీనిలో కొబ్బరి వేసి కలుపుకుంటూ సన్నని మంట మీదే ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దోరగా వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. మంట ఎక్కువగా పెట్టామంటే మనకి పచ్చని పప్పు ముందుగా వేసిన దినుసులు వేగిపోతాయి ఫ్రెండ్స్. కా కాబట్టి మనం సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసి ఈ విధంగా వేయించుకుంటూ ఐదు ఎండుమిరపకాయలని యాడ్ చేసుకొని అన్ని దినుసులను కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, సన్నని మంట మీద ఎర్రగా ఫ్రై అవుతున్నాయి. ఒక స్పూను జీలకర్రని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా అన్ని దినుసులను కలుపుతూ దోరగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ని పక్కన పెట్టుకొని వీటిని చల్లార్చుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేగినాయి కదా. ఇప్పుడు వీటిని చల్లార్చుకుందాం. అలాగే మరొక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుందాం. చూసారా, ఆయిల్ వేడెక్కాక మనం టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు నూనెలో వేసుకొని మగ్గనించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మగ్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చూసారా, చక్కగా ఈ విధంగా మగ్గుతున్నవి. దీంట్లోకి చింతపండు వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా కలుపుకొని చిటికెడు ఉప్పు యాడ్ చేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఒక త్రీ are four minutes చక్కగా మగ్గిపోతాయి. ఇవి మగ్గగానే స్మెల్ అయితే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. చిన్నులపాయలని యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాం. ఈ విధంగా మూత పెట్టి చల్లారనిద్దాం. అంతలోకి దినుసులు చల్లారినాయి కదా, చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేద్దాం. మరొక ప్యాన్లో తాలింపుకు మనం రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని చక్కగా వేయించుకుందాం ఫ్రెండ్స్. నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసి ఇలా తాలింపు అయితే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. రెండు రెబ్బలు కరివేపాకును వేసి యాడ్ చేద్దాం. చూసారా, ఇలా తాలింపు అయితే రెడీ అయిపోయింది. తాలింపు చల్లారేలోపు మనం మిక్సీలో నల్లేరు కాడలు చల్లార్చడం కోసం పక్కన పెట్టాం కదా ఫ్రెండ్స్. దినుసులు ఒక్కసారి తిప్పిన తర్వాత దాంట్లోకి నల్లేరు కాడలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు వేసి కొద్దిగా నీరు యాడ్ చేసి మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా వేసుకోవాలి నీరు. చూసారా, పచ్చడి అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తాలింపు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిలోకి ఈ పచ్చడిని కలిపేద్దాం. చూసారా, ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం వారానికి ఒకసారైనా ఈ నల్లేరు పచ్చడి మన ఆహారంలో తీసుకునేటట్టయితే మనకి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అనేవి రాకుండా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ నల్లేరు పచ్చడి వల్ల విరిగిన ఎముకలు ఎంతో బలంగా తయారవుతాయి ఫ్రెండ్స్. వాతానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో మీరందరూ ఈ విధంగా ఒకసారి అయితే పచ్చడి తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్స్ ద్వారా నాకు తెలియపరచండి.